Welcome to R6 media. Traffic clear చేసి దొరికిపోయిన మహిళా కానిస్టేబుల్. ట్రాఫిక్ క్లియర్ చేస్తే ప్రమోషన్ రావాలి కానీ కానిస్టేబుల్ దొరికిపోవడం ఏమిటనుకుంటున్నారా? అయితే ఇది మీరు చూడాల్సిందే. గత ఏడాది జరిగిన డిఎస్సిలో తప్పుడు సర్టిఫికేట్తో ఉద్యోగం పొందిన జయశాంతి ఈడబ్ల్యూఎస్ తప్పుడు సర్టిఫికేట్తో ఉద్యోగం పొందినట్లు నిర్ధారించిన విద్యాశాఖ అధికారులు ప్రభుత్వాన్ని మోసం చేసిందని చర్యలు తీసుకోవాలని ఎస్పీకి ఫిర్యాదు చేసిన కాకినాడ డిఈఓ. నకిలీ ఐడి కార్డుతో ఎస్ఐగా చలామణి అవుతున్న కామేశ్వరరావు అనే హెడ్ కానిస్టేబుల్కు సహకరించిన జయశాంతి. క్రమశిక్షణ చర్యల్లో భాగంగా రైల్వే నుంచి లాండ్ ఆర్డర్కు బదిలీ చేసిన ఉన్నతాధికారులు. రంగంపేట మహిళా కానిస్టేబుల్ జయశాంతి వ్యవహారం ఇప్పుడు తీవ్ర వివాదంగా మారింది. చంటి బిడ్డను ఎత్తుకుని ట్రాఫిక్ క్లియర్ చేసిన ఓ వీడియో బయటికి రావడంతో ఆమె వైరల్గా మారిపోయింది. ఆమెకు మద్దతుగా ఎంతోమంది పోస్టులు పెట్టారు. ప్రభుత్వ ఉన్నతాధికారులు సైతం ఆమెను అభినందించారు. అంతేకాదండోయ్, హోంమంత్రి అనిత ఆమె ఇంటికి పిలిచి భోజనం పెట్టి మరీ సన్మానించారు. కానీ ఇప్పుడు అసలు కథ బయటికి రావడంతో దుమారమే రోగుతుంది. అయితే మొన్న జరిగిన డిఎస్సిలో తప్పుడు సర్టిఫికెట్తో ఉద్యోగం పొందింది జయశాంతి. కానిస్టేబుల్గా ఉన్న భర్త తాతారావు సంపాదన దాచి తండ్రిని సంరక్షకుడిగా ప్రస్తావిస్తూ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ పొందినట్లు నిర్ధారణ అయింది. విచారణ చేసి డిఎస్సి ఉద్యోగం రద్దు చేశారు విద్యాశాఖ అధికారులు. ప్రభుత్వాన్ని మోసం చేసిందని చర్యలు తీసుకోవాలని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీకి రిఫర్ చేశారు కాకినాడ డిఈఓ. ఇక నకిలీ ఐడి కార్డు ఎస్ఐగా చలామణి అవుతున్న కామేశ్వరరావు అనే హెడ్ కానిస్టేబుల్కి సహకారం అందించారు జయశాంతి. ఇటీవల చంటి బిడ్డను ఎత్తుకుని ట్రాఫిక్ క్లియర్ చేసి వార్తల్లో నిలిచారు. అది కూడా ప్లాన్ ప్రకారం జరిగిందని సోషల్ మీడియాలో విమర్శలు వస్తున్నాయి. క్రమశిక్షణలో భాగంగా రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి పల్నాడు ఎస్పీఎఫ్కి జయశాంతి భర్త తాతారావు గతంలో బదిలీ అయ్యారు. క్రమశిక్షణ చర్యల్లో భాగంగా రైల్వే నుంచి లాండ్ ఆర్డర్కు జయశాంతిని బదిలీ చేశారు. భార్యాభర్తలపై క్రమశిక్షణ చర్యల్లో భాగంగా చర్యలు తీసుకోవడం, డిఎస్సిలో తప్పుడు ధృవీకరణ పత్రంతో ఉద్యోగం సంపాదించడంతో విమర్శలు రావడంతోనే చంటిబిడ్డతో ట్రాఫిక్ క్లియర్ చేసినట్లు హడావుడి చేసిందని విమర్శలు వస్తున్నాయి. తన పరిధిలో లేకపోయినా చంటిబిడ్డను ఎత్తుకుని ట్రాఫిక్ క్లియర్ చేశారని ఇంటికి ఆహ్వానించి కానిస్టేబుల్ జయశాంతి దంపతులను సన్మానించారు హోంమంత్రి అనిత. ఇప్పుడు వివాదం బయటకు రావడంతో ఉన్నతాధికారులు ఎలా స్పందిస్తారో అనేది వేచి చూడాలి మరి.